తాటి ముంజల జ్యూస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సంవత్సరానికి ఒకసారి దొరికే ముంజుళ్ళు. తాటి ముంజుళ్లను ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరు. ముందుగా ఇలాంటి లేతగా ఉన్న తాటి ముంజుళ్లను తీసుకోండి. ఇప్పుడు ముంజుళ్ళ మీద ఉన్న తొక్కుని శుభ్రంగా తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని తాటి ముంజుళ్ళు పెద్ద సైజులో కట్ చేసుకున్నాను, కొన్ని చిన్న సైజులో కట్ చేసుకున్నాను. ఇలా పెద్ద సైజులో కట్ చేసుకున్న ముంజుళ్లను జ్యూస్ జార్లో వేసుకోవాలి. ఇలా జ్యూస్ జార్లో వేసుకున్న తర్వాత 3 ముంజుళ్లకు గాను ఒక గ్లాస్ పాలను పోసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న 9 ముంజుళ్లను వేసుకుంటున్నాను. ఇందులో ముందుగానే ఒక గంట డీ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిన పాలను 3 గ్లాసులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ పాలకు గాను 3 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ఎక్కువగా షుగర్ వేసుకుంటే పాయసంలా అయిపోతుంది. చూడండి, జ్యూస్ ఇలా బరకగా వేసుకోవాలి. జ్యూస్ తాగేటప్పుడు తాటి ముంజల పులుకులు తగులుతూ ఉంటే జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే నానబెట్టిన సబ్జా గింజలు వేసుకుంటున్నాను. సబ్జా గింజలు మన ఒంటికి చాలా చలువ చేస్తాయి. తాటి ముంజుళ్ళ జ్యూస్ చేసేటప్పుడు లేతగా ఉన్న తాటి ముంజుళ్ళనే వాడండి. ముదురుగా ఉన్న తాటి ముంజుళ్ళను వాడితే జ్యూస్ మొత్తం పాడైపోతుంది. చూడండి, చిన్న సైజులో కట్ చేసుకున్న తాటి ముంజుళ్లను పైనుంచి గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ తాటి ముంజుళ్ళ జ్యూస్ మలబద్ధక సమస్యలను కూడా తగ్గిస్తుంది. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. Thank you for watching.